ఎందుకు ఈ ఈ అంశాలను నేను ఒత్తిడి చేసి మాట్లాడుతున్నాను అంటే ఈరోజు రాష్ట్రంలో కొన్ని విచిత్రమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి మేము అనుకున్నాం ఇవే జరుగుతాయి ఇలానే చేస్తాం అన్నటువంటిది ప్రజాస్వామ్యం మంచిది కాదు నిజంగా కొన్ని ఆశ్చర్యం కొలుపుతున్నాయి ఈ సంవత్సరం ఈ అధికార పార్టీ పాలన చూసినప్పుడు కొన్ని అంశాలు చూసాను గమనిస్తున్నాను ఈ మధ్యన పదే పదే చంద్రబాబు నాయుడు గారు గేమ్ చేంజర్ రాష్ట్రానికి బనకు చెల్లన్నటువంటి మాట మాట్లాడారు ఆ గేమ్ చేంజర్ అన్నటువంటి బోర్డు ఒక సినిమా వచ్చిన తర్వాత దాని ఫ్యాషన్ అయింది ప్రతి ఒక్కరు ఆ పదం మాట గేమ్ చేంజర్ అంటే ఏంది దీనివల్ల ప్రజలకు ఏమేం జరుగుతుంది అనేటువంటి చెప్పేటువంటి ఆలోచన మాట నాయకులకు లేదు ఏదో పదం బాగుంది కదా గేమ్ చేంజర్ అని మాట్లాడుతున్నారు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నివసించేటువంటి ఆంధ్ర రాష్ట్రంలో భాగమైనటువంటి మన ప్రాంతం వాళ్ళు కూడా ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసేటువంటి ఆలోచన రావాలి ప్రజలకు రాజధాని నిర్మిస్తున్నాను అన్నో కాదని అంశం చేయాలి అందరూ సహకరించాలి లక్ష కోట్లు నాలుగు బిల్డింగ్ కోసం వెచ్చిస్తున్నా అంటున్నావు కొంచెం బాధ కలిగే అంశం అప్పేమో రాష్ట్రం పైన అంతా పెట్టి రాష్ట్రం పైన అప్పు తీసుకుంటాం ఈ లక్ష కోట్లకు వడ్డీ ప్రతి నెల అత్యంత భారంగా పదివేలు పదైదు వేల కోట్లు వడ్డీ కట్టాల్సి వస్తుంది ఇది రాష్ట్రంలో అందరికీ కూడా భారం పడుతుంది మరి ఒక్కొక్క బిల్డింగ్ అంతంత కాస్ట్ కట్టడమా అనేటువంటిది ప్రశ్నించాల్సినటువంటి సమయం అసలం ఏదో నాలుగు వేల ఐదు వందల రూపాయలు అడుగుతో ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ తో ల్యాండ్ ఇచ్చిన తర్వాత కట్టేటువంటి పరిస్థితి ఉంటుంది విచిత్రంగా పన్నెండు వేల నుంచి పదహైదు వేల రూపాయల మధ్యన రేటుతో తో టెండర్లు ఫిక్స్ చేసే పరిస్థితి ఎంత రాజధాని వృధా అవుతుంది రాజధానికి వ్యతిరేకం కాదు కట్టాలి ఆ పేరుతో ఆ సెంటిమెంట్ ఉపయోగించుకొని ఈ రకమైనటువంటి దోపిడీ చేయడం కరెక్టా ఒక్కసారి ఆలోచన చేయమంటున్నాం రెండోది రాజధాని పైన లక్ష కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నావు మా పరిస్థితి ఏంది అనేటువంటి ఆలోచన మాకు కలిగి మేము ప్రశ్నించడం మొదలు పెడతానే రాష్ట్రానికి కాబోయేటువంటి గేమ్ చేంజర్ బనకచెరలా అని మాట్లాడుతున్నాడు ఈ రోజు మా నాయకుడిని జగన్మోహన్ రెడ్డిని అనువనువున వ్యతిరేకించిన వ్యక్తి నెవర్ జగన్ అగైన్ అనేటువంటి కాన్సెప్ట్ తో పోతున్నటువంటి వ్యక్తి అయినటువంటి రిటైర్డ్ డీజీపీ ఏబి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడు ఆయనే ఒక వాదన లేవనెత్తాడు ఎస్ ఆ వాదన ఖచ్చితంగా నేను కూడా ఏబి వెంకటేశ్వరరావు గారు సమర్థిస్తున్నాను బనకచర్ల క్రాస్ అని చెప్పేసి లక్ష కోట్ల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతో టెండర్లు పిలుస్తానని మాట్లాడుతున్నావు కదా బనకచల్ల క్రాస్ కు పోలవరం నుంచి తీసుకొచ్చి నీళ్లు లక్ష కోట్లు ఖర్చు పెట్టి వదిలితే ఇక్కడ కొత్తగా ఐకట్ ఏమైనా పెరుగుతుందా అని అంటే సమాధానం లేదు పోయిన ఐకట్ ఏదైనా స్థిరీకరిస్తున్నావా అని అంటే సమాధానం లేదు ఒక్కసారి ఆలోచన చేయండి శ్రీశైలం ప్రాజెక్టు మనందరికీ ఒక దేవాలయం లాంటిది ఆ ప్రాజెక్టు వల్ల రాయలసీమ కొత్త గొప్ప బతికేట పరిస్థితి ఆరు వేల క్యూసెక్లు అక్కడి నుంచి వస్తే మొత్తం చెన్నై వరకు నీళ్లు పోయించి రాయలసీమలో పంట పొలాలు పొందాల్సిన పరిస్థితి ఉండేది మానీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి దాన్ని యాభై ఆరు వేల క్యూసెక్ చేయడంతో కొత్త గొప్ప నీళ్లు మనం చూడడం మొదలుపెట్టాం ఆ పాడు యాభై ఆరు వేల క్యూసెక్లకు నూట నలభై మూడు వందల నలభై అడుగులు చేరేంత వరకు రెండు వందల నలభై అడుగులు సారీ రెండు వందల నలభై అడుగులు చేరేంత వరకు పాడుకు నీళ్లు వదల్లేదు ఆ వదిలినప్పుడు పోలవరం పోతిరెట్టుపాడు ద్వారా రాయలసీమకు నీళ్ళు వచ్చే పరిస్థితి పోయిన సంవత్సరం తొమ్మిది నెలలు కూడా శ్రీశైలం వచ్చింది అన్ని కూడా నీళ్లు పోయినాయి నువ్వు నీళ్ళు ఇవ్వాలి ఆశీర్వాదం కానీ దాని సరైనటువంటి ప్రణాళికలు రూపొందించుకోకుండా మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఆ తొమ్మిది నెలలు శ్రీశైలం ఓవర్ఫ్లో అయిన తొమ్మిది నెలలు కూడా పోతిరెట్టుపాడు ద్వారా బనకచల్ల క్రాస్ నీళ్ళు వస్తాయి ఆ బనకచల్ల క్రాస్ ఏదైతే ఉంటుందో అది మూడుగా డివైడ్ అవుతుంది రైట్ వచ్చి జిఎన్ఎస్ఎస్ అంటాం గాలి నగిరి కాలువ మధ్యలో ఎస్కేప్ ఛానల్ అంటాం కేసీ కెనాల్ ఇట్లా పోతుంది లెఫ్ట్ వచ్చేసి లెఫ్ట్ కెనాల్ ఏదైతే లెఫ్ట్ సైడ్ పోతుందో ఇంకో పక్కకు వెనుగోడు బ్రహ్మసాగర్ ద్వారా చెన్నైకి నీళ్లు పోతాయి అన్ని అల్టిమేట్గా జిఎన్ఎస్ఎస్ కానీ సెంటర్ లో వచ్చే ఎస్కేప్ ఛానల్ ద్వారా కానీ లెఫ్ట్ లో వెనుగోడు బ్రహ్మసాగర్ నుంచి పోయే నీళ్ళు అన్ని కూడా ఫైనల్ గా సోమశె కలిసి కండల కలిసి ఉండి రిజర్వాయి చెన్నైకి నీళ్లు పోతాయి ఇది జరుగుతున్నటువంటి ప్రక్రియ ఈ జిఎన్ఎస్ఎస్ రైట్ లో ఏదైతే ఉందో దీన్ని పెద్దగా ఎగ్జిక్యూట్ చేసి గోరకొల్ రిజర్వాయర్ ఏఎంసీ కట్టి గోరకొల్ తర్వాత అవుకు రిజర్వాయర్ నాలుగు టిఎంసీ కట్టి అవుకు నుంచి గెండికోటను ఇరవై టీఎంసీలకు పెంచి ఆ అవుకులో టన్నల్ ఏర్పాటు చేసి దాని కూడా గెండికోట మొట్టమొదటిసారిగా ఇరవై టీఎంసీలు అక్కడ స్టోరేజ్ చేసి గెండికోట నుంచి మైలవరం మైలవరం నుంచి మన పినా నదిలో నీరు కలిసినటువంటి పరిస్థితి జిఎన్ఎస్ఎస్ అంటే గెండికోట దాటిన తర్వాత వామికోట రిజర్వాయర్ వస్తాయి దాన్ని స్థిరీకరించాలా ఇంకోటి హెచ్ఎన్ఎస్ఎస్ పోతే ఆ పక్క మల్లెల దగ్గర నుంచి లిఫ్ట్ చేస్తే అనంత లో మిట్ట ప్రాంతాలు అనంతపూర్ మిట్ట ప్రాంతాలు చేరుకొని దాటుకొని మన ప్రాంతానికి రావట్లేదనే ఉద్దేశంతో గెండికోటలో ఇరవై టీఎంసీలు ఉంటాయి కదా దానిని ఒక నాలుగు టీఎంసీలో మూడు టీఎంసీలో వెలిగలు ప్రాజెక్టు తెచ్చుకుంటే ఈ ప్రాంతాన్ని ఉద్దేశంతో ఒక గొప్ప రూపకల్పన గౌరవ అవినాష్ రెడ్డి గారిని పట్టుకొని రెడ్డి గారికి ఎక్స్ప్లెయిన్ చేసి జగన్ గారి దగ్గరికి తీసుకెళ్లి దాని టెండర్లు పిలిపించి నలభై ఐదు పర్సెంట్ దాకా ఆ వర్క్ చేసినట్టు బాధ్యత తీసుకొని చేశాను ఆ ప్రాజెక్ట్ ద్వారా వచ్చేటువంటి హైకర్ స్థిరీకరణ పడుతుంది ఆ ప్రాజెక్ట్ చేయండి అని అంటే ఇంతవరకు దాని గురించి మాట్లాడట్లేదు ఆ ప్రాజెక్ట్ గెండికోట నుంచి నీళ్ళు గెండికోట నుంచి ఒక సబ్సిడీస్ కిణాల ద్వారా ఇట్లా ఒక టర్ నుంచి వచ్చి ఏదైతే మనము కాలేటి వాగు అనే చక్రాపేటలో ఒక చెరువు ఉన్నదో దాన్ని ఒక టీఎంసీ కెపాసిటీ పెంచి కాలేటి వాగు నుంచి లక్ప రావకుండా చెరువులకు నీళ్ళు ఇచ్చి దాని నుంచి వెలిగరకు పంప్ చేసుకుంటే వెలిగలు ఆపాకు ఎప్పుడు కూడా పెద్దగా ఫ్లో కాదు కదా ఎప్పుడో పుణ్యానికో పుష్కర పుష్కరానికి ఒకసారి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది ఈ నీళ్ళు అశ్వినిగా చేసుకోవచ్చు కదా ఆ వెలుగులు ప్రాజెక్ట్ నుంచి ఇట్లా దాదాపుగా ఇక్కడి వరకు మన కంచారం గడ్డికి తీసుకొచ్చి గోల్లెడి చెరువులు ఇట్ట నింపుకుందామని అటుపక్క మెట్ట ప్రాంతాలు అయినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో బొరా చెరువు అరవీడు నూలివీడి ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వాలని అలాగే ఏదో ఇట్లనే హెచ్ఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ కాలువ ద్వారా వెలుగు నుంచి నీళ్లు పోతే చిన్నమండే ఒక మూడు లిఫ్ట్గా పెట్టి బెస్తపల చెరువులు ఇట్లా అన్ని చెరువులకు పోయేటట్టుగా ముప్పై మూడు చెరువులు పోయేటట్టుగా దాని ప్రణాళిక రూపొందించి వర్క్ స్టార్ట్ చేయించాం ఎస్ మేము ఐదైనా చేయలేకపోయినాం కష్టపడ్డా చేయాలంటే ప్రణాళిక రూపొందించా డిజైన్స్ అప్రూవ్ చేయించా టెండర్లు అప్రూవ్ చేయించా ఫైనల్గా వర్క్ స్టార్ట్ చేయించా కరోనా పరిస్థితి రెండు సంవత్సరాలు వేస్ట్ అవడంతో అది కాలేదు అటువంటి ప్రాజెక్ట్స్ పైన దృష్టి పెట్టి ముందు ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో ఇవన్నీ కంప్లీట్ చేద్దాం చేద్దామనేటువంటి ఆలోచన లేకుండా కేవలం ఆ నీళ్ళు తీసుకొచ్చి బలచన సీజన్ నుంచి వచ్చేది అవే నీళ్ళే కదా కొత్తగా ఐకట్ స్థిరీకరణ కాలేదు మరి ఎందుకు లక్ష కోట్లతో గేమ్ చేంజర్ అయిపోతుంది అంటున్నావు ఎవరిని మోసపుచ్చడానికి ఎవరిని ఏం చేయడానికి ఈ పదం ఖచ్చితంగా అతను అడిగాడు వెంకటేశ్వరావు గారు అందుకనే నేను కూడా ఆయన ఆ వర్షంలో ఖచ్చితంగా కరెక్టే మోసపుచ్చుతున్నావు ఒక ఐదు వేల కోట్లు పదివేల ముందు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే టేకప్ చేసామో దాదాపు ఒక ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టాము ఆ ప్రాజెక్ట్ ఫస్ట్ కంప్లీట్ చేసేసి ఈ పెండింగ్ ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ చేసేసి జిఎన్ఎస్ స్టేట్ అండ్ వరకు పోవాలి ఏదైతే మధ్య రిజర్వాయర్ పెండింగ్ ఉంది ఎర్రగొండ చింతక పెండింగ్ ఉంది మాకు రావాల్సిన నీళ్ళు ఇవన్నీ కూడా నువ్వు ఇరవై మూడు వేల కోట్లు అవసరం ఇవన్నీ ఒక ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఖర్చు పెడితే అయిపోయే ప్రాజెక్ట్ ఎస్ నాకు కృషి నేను చేశాను కానీ అప్పుడు అర్జెన్సీతో కేటాయింపులు జరిగినప్పుడు నా ప్రయత్నం అయితే ఆఫీసర్ల దగ్గర గోడ వినిపించుకున్నా ఇది జరగాలి ఇది మా ప్రాంతానికి అది ఈ అయితే ఇన్షియట్ చేయించి మొదలు పెట్టించాను కానీ కొంచెం డబ్బులు ఇప్పుడు హెచ్ఎన్ఎస్ఎస్ కేటాయించినట్టు అయిపోయినండి కానీ పట్టుదలగా పనిచేసా ఈ ఎక్కువ సంక్షేమాన్ని ఖర్చు పెట్టే దాంట్లో దీనికి కొంచెం డబ్బులు ఇవ్వలేక ఇప్పుడు కొంచెం ఆలస్యం అయింది ఇప్పుడైనా కంప్లీట్ చేయండి మీరు ఎట్లా ఎనభై మూడు వేల కోట్లతో రాయలసీమ చిన్న ఖర్చులు ఇవి పెట్టి చేయాలని చెప్పి కోరుతున్నాయి కేవలం రాజధానిలో మీరు జరుగుతున్నట్టు అవినీతిని డైవర్ట్ చేయడం కోసం బనసల్ల క్రాస్ అన్నటువంటిది మాట్లాడుతున్నాం పోలవర నుంచి అన్నటువంటిది ఇది చాలా తప్పుడు సంకేతం ప్రజల్లో కూడా ఎంతసేపు ఆయన చెప్పేదేమో కరెక్ట్ ఏమో ఏమో అంత మోసం మన జీవితాలు నాశనం అయిపోతాయి మనం అవగాహన సంపాదించుకోవాలి దీంట్లపైన అవగాహన రావాలి ప్రజా ప్రజాప్రతినిధిగా బాధ్యత ఏముంటుందంటే ఏం జరుగుతున్నాయి పరిణామాలు ఈ భవిష్యత్ తరాలకు ఏం నష్టం జరిగిపోతుంది ఇది ఇలాగే అలసత్వం చేస్తే ఎంత నష్టం జరుగుతుంది అనేటువంటి ఎక్స్ప్లెయిన్ చేసే బాధ్యతనన్నా తీసుకోవాలి అని అనుకుంటున్నా ఒక ప్రెస్ మీట్స్ పెట్టు ఒక మీటింగ్లలోనో రీల్స్ కోసమో లేకపోతే సంచలనాల కోసము తప్పిడి తిప్పిడి మాటలు మాట్లాడి మీసార్లు తొడలు పడితే ఎక్కువగా నాకు ఫాలోయర్స్ పెరుగుతారు ఎక్కువగా చూస్తారు వ్యూవర్స్ అని దానిపైనే దృష్టి పెట్టడం లే దానిపైన పెట్టను అట్లా పెడితే కూడా చాలా మంది లైక్ చేస్తారు కానీ దానికంటే నా ఉద్దేశము ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ ఏ రకంగా మంచి చేయాల ఆలోచనతో మనం ఆలోచన చేసి భవిష్యత్ తరాలకు ఏం చేయగలుగుతున్నాం ఏం నష్టం జరుగుతుంది దానిపైన దృష్టి పెట్టినప్పుడే మనం మనుషులు తొడలు కొట్టి మీసా తిప్పి దబ్బిడి దిబ్బిడు మాటలు మాట్లాడి అది కూడా మేమేం చేయలేము అది మీరేనా అది చేయాల్సింది అది పంపిస్తే పది మంది చూస్తారు లేకపోతే మీ పై నుంచి వార్తలు తీసుకుంటారు అది లేకపోతే ఈ ఇంత నష్టం జరుగుతుంది అబ్బా ఈ బల్ల క్రాస్ గురించి ఆయన చంద్రబాబు నాయుడు గారు లక్ష కోట్లు అవినీతి జరుగుతుంది అని మాట్లాడితే మీరు ఎంత చెప్పినా పంపిణీ ఇంకో రకంగా పూత మాటలతో పోవడం మాట్లాడితే ఎక్కువగా పోతాయి వార్త ఏం చేయమంటారు అది మేము నేర్చుకోవాలా నేను నేర్చుకోము దాంట్లో కోసం పోతాయని చెప్పి దాని గురించి మాట్లాడాలి మాకు ఏదైతే ఈ ప్రాంతానికి అవసరమో ఏదైతే ప్రజాప్రతినిధిగా నేను అడగాలనుకున్న దాన్ని సూటిగా అడగాలనుకుంటున్నానో అయితే ఖచ్చితంగా అడుగుతా అధికారంలో ఉన్నటువంటి టైంలో ఏం చేయాలి ఎలా చేయాలి అనేటువంటి పరిగెత్తాం ప్రతిక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ఏమి చేయాలి అని వాళ్ళు చేసేటువంటి తప్పును ప్రశ్నిస్తాం ఇంతవరకు చేస్తాం అది బాధ్యత అది రాజకీయ నాయకుల లక్ష్యం దీనిపైన పూర్తిగా ప్రతి ఒక్కరు చదువుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు ఈ ప్రాంతంలో బతికేటువంటి మనుషులందరూ కూడా ఆలోచన చేయాలి ఎందుకోసం ఆ ప్రాజెక్టు నేను టేకప్ చేశానప్పుడు జగన్మోహన్ గారికి శంకుస్థాపన చేయించి వర్క్ స్టార్ట్ చేయించాను ఆ ప్రాజెక్టును కొనసాగిస్తే ఎంత మంచి జరుగుతుంది ఈ ప్రాంతానికి అన్నటువంటి అవగాహన తెచ్చుకోవాలి కొత్త నగర్ మధ్య చూస్తున్నాం రాజధానిలో ఇంత అవినీతిని కూడా నిజంగా ప్రశ్నించాల్సినటువంటి సమయం ఉంది నాలుగు వేల ఐదు వందలు అడుగు నాలుగు వేల ఐదు వందల రూపాయలతో స్థలం ఫ్రీ ఇచ్చిన తర్వాత ఫైవ్ స్టార్ హోటల్స్ టైప్ ఫెసిలిటీస్ కట్టచ్చు అంటున్నారు ఇంకొక ఐదు వందలు పెంచుకున్న ఒక పెంచుకుంటే సెవెన్ స్టార్ స్టాండర్డ్స్ ఇవ్వచ్చు అంటే మొత్తం ఇటాలియన్ మార్బుల్స్ హై గ్రేడ్ ఇటాలియన్ స్టైల్స్ బ్రహ్మాండమైనటువంటి దాంతో కట్టచ్చు ఏది ఐదు వేలతో ఐదు వేల వేలతో అట్లాంటి పన్నెండు వేలు నుంచి పదహైదు వేలు ఎవరు తింటున్నారు బా ఏంది దోపిడీ మొబిలైజేషన్ అడ్వాన్స్ ఒక మంచి ఉద్దేశంతోనే కాంట్రాక్ట్ వర్క్ చేస్తే ఇవ్వాలన్నది పెట్టాడు ఆ జీవో క్యాన్సిల్ చేసేసాడు కోట్లు ఫస్ట్ ప్లేస్ టెండర్ పిలిచారు పది పర్సెంట్ మొబైలైస్ అడ్వాన్స్ అని చెప్పి నాలుగు వేల కోట్లు ఇచ్చారు నాలుగు వేల కోట్లు రాష్ట్ర ప్రజలకు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా అడిగారు దాని గురించి సమాధానం చెప్పలేదు రాష్ట్రాన్ని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అప్పు చేసింది విత్ రికార్డ్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రెజెంటేషన్స్ ఈ రాష్ట్రానికి సంబంధించిన అప్పుల వాళ్ళు లిస్ట్ ఇచ్చారు నువ్వు ఒక్క సంవత్సరంలోనే ఏమి చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు చేసినప్పుడు ఒక్క సంవత్సరంలో నలభై నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ నువ్వు అప్పులు చేసావు కదా ఏం చేసావు అని ప్రశ్నిస్తే ఎదురుదాడి చేస్తావు సంవత్సరం ఒక్క సంక్షేమ పథకం మొట్టమొదటి సంవత్సరాలు ఇవ్వలేదు ఒక్క సంవత్సరం దాటిన తర్వాత మనం ఒక అమ్మఒడి ఇచ్చారు తప్పితే మొదటి సంవత్సరంలో ఏ రైతుకు రైతు భరోసా లేదు మహిళలు వందలు లేదు ఉచిత బస్సు లేదు ఫీజు ఎంబర్స్మెంట్ లేదు తల్లికి వందనం లేదు ఏమీ లేవు మొదటి సంవత్సరం కానీ లక్ష యాభై వేల కోట్లు అప్పు చేశారు దాని గురించి సమాధానం చెప్పు అంటే లేదు గత ఐదు సంవత్సరాలలో కరోనా ఉన్నా కూడా జిఎస్టీ కానీ రాష్ట్ర ఆదాయం పెరిగింది నువ్వు వచ్చిన సంవత్సరంలో రాష్ట్ర ఆదాయం తగ్గింది ఎందుకని ప్రశ్నిస్తే సమాధానం లేదు ఎందుకయ్యా మొట్టమొదటి సంవత్సరం నువ్వు ఆ మహిళలకు ఇస్తాను పదవిలో ఎగరగొట్టావు ఎగరగొట్టావు యాభై సంవత్సరాలు పెన్షన్ ఎందుకు ఎగరగొట్టావు అంటే అవన్నీ మాటలు తప్పించి జగన్మోహన్ రెడ్డి అబ్రపా అన్నాడు అని చెప్పి అది ఒకటి ఒకటిన్నర సంబంధించి ఒకటిన్నర గంట ఆయన మాట్లాడి ప్రజల కోసం ఎక్స్ప్లెయిన్ చేసి పక్కకు కోరించి రపరప్పనే కావాలంటారు ఈ రపరపన ఏముందో నాకు తెలియదు ఎందుకు ఇలా పట్టించేది ఇది పట్టించి భూతాన్ని చంపేస్తాను భూత వైద్యుడిగా నీకు పరిపాలన ఇచ్చేంత మెజారిటీతో పరిపాలన చేసి మంచి చేయవా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని రానియను తొక్కి పడేస్తాను ఒకడానికి ప్రజలు మనసులో ఉన్నప్పుడు నువ్వెవరు దొక్కడానికి గత యాభై సంవత్సరాల నుంచి రాజకీయాలు క్షుణ్ణంగా పరిశీలన చేస్తే ఎవరేమనుకుంది జరగదు డెబ్బై ఏడులో ఇందిరాగాంధీ గారిని స్వయాన బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని ఏఐసి ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇందిరాగాంధీని సస్పెండ్ చేశాడు ఆయన ఆ పెద్ద మనిషి బ్రహ్మానందరెడ్డి గారు ఇందిరాగాంధీ డెబ్బై ఎనిమిదిలో పోటీ చేసినప్పుడు అభ్యర్థులు దొరకలా ఇందిరాగాంధీ ఎత్తిపోయా రాష్ట్రంలో అన్నారు ఎలక్షన్లు జరిగితే ఆయన అనామతులు టికెట్ ఇచ్చిన కాంగ్రెస్ స్వీప్ చేసి పడేసారు ఎవరు లేరు ఇందిరాగాంధీ పక్కన మాట్లాడారు డెబ్బై ఐదులో ఇరాగాంధీ స్పీచ్ చేసి మళ్ళీ ఎవరైతే అప్పుడు కాంగ్రెస్ లో వదిలిగాంధీ వదిలిపోయినారో అందరూ పార్టీలో చేరారు కాంగ్రెస్ లో ఎన్టీ రామారావు వచ్చారు ఎనభై రెండులో ఇక్కడేమో కాంగ్రెస్ అంతా ఒకటి అయిపోయింది సినిమాటర్ ఎడగలుస్తాడు అండి ఎనభై మూడులో ఎన్టీ రామారావు కొట్టేసినాడు ఎనభై ఐదులో లో ఎలక్షన్ పిలిపించాడు ఎన్టీ రామారావు గారు పిలిపిస్తే అక్కడేమో ఇందిరాగాంధీ చనిపోయింది దేశవ్యాప్తంగా వ్యాప్తంగా కాంగ్రెస్ ఉన్నాయి కాంగ్రెస్ ఇక్కడ రామారావు గారు గెలిచారు రామారావు గారు గెలిసి తిరుగులేని కదా మటల వ్యవస్థ పెట్టాడు బ్రహ్మాణమైనటువంటి అన్ని చేశాడు పేద ప్రజలకు ఎనభై తొమ్మిదిలో తిరుగు లేదు అనుకున్నారు ఎనభై తొమ్మిదిలో చరిత్రలు ఎప్పుడు లేనిగా కాంగ్రెస్ గెలిచారు తొంభై మూడులో లక్షపారతిని పెళ్లి చేసుకున్నాకరావు అయిపోయిన ఒక అండి తొంభై నాలుగులో ఎన్ రామారావు గారు స్వీప్ చేశారు తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో ఎన్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారు దించేశారు ఈనాడు గెలుస్తాడు ఎన్ రోజులు వెన్నపోటు పడిచారు తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు గెలిచారు గెలిచిన తర్వాత అద్భుతమైనటువంటి హైటెక్ ముఖ్యమంత్రిని చేతులు తుఫాను దోసేస్తా అన్న మాటలు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు రాజశెడ్డి గారి దెబ్బకు రెండు వేల నాలుగులో ఓడిపోయింది రెండు వేల తొమ్మిదిలో మహాకూటమైన అన్ని పార్టీలు ఏర్పాటు చేసి రాజశెడ్డి ఉపయోగిస్తే ఒంటరిగా ఆయన గెలిచారు దురుస్తాన్ని చనిపోయాడు తర్వాత రాష్ట్రం చీలిపాయా ఈ రైతులను చెప్పమంటే చెప్పకపోయా రాజశేఖర్ రెండు వేల పద్నాలుగులో చదవ్ గారు గెలిచారు చదవారు గెలిస్తే అత్యంత విజనరీ పంతొమ్మిదిలో ఎనభై ఎనభై ఐదు పర్సెంట్ సాటిస్ఫాక్టరీ రేటు ఉంది అని మాట్లాడుతున్నాడు చూస్తే పంతొమ్మిదిలో ఆయన చిత్తుగా ఓడిపోయారు ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందరికీ సంక్షేమం ఇచ్చినా ప్రతి ఇంటికి మేం చేశాను నాకు తిరిగి ఉండదనే ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అంటే రాజకీయాలలో ఏ ఒక్కరినొకరు అంతం చేసేస్తామంటే కుదరదు ప్రజాస్వామ్యం ఇది ఒక్కోసారి అవకాశం ప్రజల చేతిలో ఉంటుంది ప్రజలు ఎవరికి ఇవ్వాలని వాళ్ళని ఆలోచన చేస్తారు వీళ్ళని ఒక్కేస్తాను వాళ్ళని సమాధి చేస్తానంటే ఎవరయ్యా మీరు ఏం చేస్తారు సమాధితో చేస్తారా మీరు ఒకసారి యాభై ఏళ్ళ చరిత్ర చూడండి ఒకసారి క్షుణ్ణంగా చరిత్ర తెలుసుకోండి ఎమర్జెన్సీని అత్యద్భుతంగా ఖండిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఏదో ఏం పెద్ద ప్రజల మాట్లాడుతున్నాడు ఆ ఎమర్జెన్సీ టైం కాంగ్రెస్ నాయకుడు మన నెక్స్ట్ ఎలక్షన్ జరిగితే డెబ్బై ఏళ్ళు ఎమర్జెన్సీ మీద డెబ్బై కాంగ్రెస్ శాంతే ఇటువంటి వాళ్ళంతా రాజకీయాలు చేసి మాట్లాడుతుంటే ఏదో విమర్శ చేస్తా అంటే నవ్వు వస్తుంటది ఒకసారి ప్రతి ఒక్కటి కూడా మాట్లాడేటప్పుడు పదిసార్లు ఆలోచన చేసుకోవాలి ఓడింగ్ జాగ్రత్తగా ఉండాలి మనం మాట్లాడే ప్రతి మాట అవగాహనతో ప్రజలకు మేలు జరిగే విధంగా ఆలోచనలు పెట్టుకోవాలి అలా కాకుండా ఏది పడితే ఏది మాట్లాడడం అంటే సమంజసం కాదు ఈరోజు నా ఆవేదన ఎందుకు చెప్తున్నాను అనంటే స్థానికంగా ఇక్కడ ప్రాంతాల వాసన కూడా గమనించుకోవాలి ఏం నష్టం జరగబోతోంది సంపద సృష్టిస్తే అమరావతి కడితే సంపద సృష్టిస్తేస్తాను అంటాడు ఒకటి అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నేను ఈ ప్రాంత శాసనసభ్యులు మొదటిసారి అవకాశం కలిగించినప్పుడు ఈ ప్రాంతానికి గల్ల అరుణకుమారి గారు అంత ముందు రాజశేఖర రెడ్డి గారు ఒక జీవో వచ్చి జీవోని పట్టుకొని గల్లా కుమార్ గారు పట్టుకొని అరవై నాలుగు కోట్లతో మొత్తం పదిహేడు కిలోమీటర్ల ల్యాండ్ ఎక్కి వేసిన బ్రిడ్జెస్ అంతా కలిపి రోడ్ చేశాను పదిహేను వేల నుంచి ఇరవై వేల కోట్ల వ్యాపారం జరిగింది ఇంగ్లో చుట్టూ ఇది ఈ ప్రాంతాల సంపద సృష్టి ఇది సంపద సృష్టి అంటారు ప్రజలు అవకాశం కల్పించినప్పుడు జిల్లా కేంద్రం చేశాం ఆ జిల్లా కేంద్రం శ్రీకాంత్ రెడ్డి ఏం చేశాడు సెంటర్ లో అన్నారు మరి సెంటర్ లో ఉంది కదా పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ రాయి చూసినప్పుడు అప్పుడు సెంటర్ లో ఉండేది కదా రాయి చోటి ఆర్టీఓ ఆఫీసులో కలిసి చేయలేకపోయిన జిల్లా కేంద్రం చేసిన తర్వాత సరౌండ్ నలభై కిలోమీటర్లు భూముల రేట్లు రెట్టింపు పైన ఇది సంపద సృష్టి అంట నేను ఆరు వేల మందికి ఇల్లు నీయడం ఒక వరం అంట ఎంఆర్ ఆఫీస్ ఎక్కువ ప్రాంతాన్ని కలెక్టర్ ఎస్పీ ఆఫీసులకు తీసుకెళ్లాము ఎస్ కృషి ఉంది అని చెప్తా ఇవి చేయండి ఇక్కడ మా ప్రాంతానికి కూడా చేయి బనకచర్ల క్రాస్ గేమ్ చేంజర్ అయిపోతుంది లక్ష కోట్లు ఇచ్చేస్తాను ఇంకొక లక్ష కోట్లు అప్పు చేసి రాజధాని కడతానంటే మాకేమలుతుందాం కట్టు రాజధాని కావాలా దానికి ఇంత దోపిడీ అవసరం లే ఎంత లిమిటేషన్స్ కడతావు ప్రజాస్వామ్యం ఎలా మన గురిలో కాకుండా కాపాడుతాం ప్రతి రూపాయి మనం తెచ్చేటువంటిది అంతా కూడా వడ్డీకి తెచ్చేది ప్రజలపైన భారం మోపేది ఇప్పటి తరాన్ని కాకుండా రేపు తరాలకు కూడా ఈ వడ్డీ భారం పడుతుంది దీనిపైన ఆలోచన చేయి సంపద సృష్టించి ఎంప్లాయ్మెంట్ సృష్టించి ఎంప్లాయ్మెంట్ సృష్టిస్తాను ఏం సృష్టించారు లక్ష నలభై వేలు ఒకటే దెబ్బకు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇచ్చారు అధికారులు నువ్వు ఎన్నిచ్చావు ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పటిదాకా చెప్తాను సమాధానం చెప్పు అంత స్థితివంతంగా గ్రామానికి పది మందో ఇరవై మందో రాయచూడు నిజాగర్ రెండు వేల మంది వాలంటీర్లకు ఐదు వేలు జీతం వచ్చేది ఏదో కుటుంబానికి బతికినాలు లేదో వచ్చేదాన్ని నువ్వు అర్థం వ్యవసాయం చేసి ఇవ్వదు రేషన్ షాప్ అవుట్ సోర్స్ ఉద్యోగాలు పెరిగేస్తాయి అందరినీ మోసలేదు చెప్పినటువంటి ఏది ఇవ్వకపోతారు మూడు వేలు ఇవ్వకపోతే నిరుద్యోగ నిరుద్యోగపడితే యాభై వేలకు పెన్షన్ ప్రతి మహిళ పదివందలు ఎత్తేస్తే చెబితే ముందు ఏదో పాపం అంత డబ్బులు వస్తాయి అది లేకపోతే కరెక్ట్గా విద్యా దీవెన వసతి దీవెన కూడా లేదు ఎంతసేపు మాటలు చెబుతా అవతల వారిని కించపరుస్తా ఇది కాదు ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యం అంటే ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రతి నిమిషం సద్వినియోగం చేసుకొని ఏ రకంగా మేలు చేయగలుగుతాం చరిత్ర నిలబడ్డారు కొంతమంది నాయకులు ఆరోగ్యశ్రీ పెట్టి కొన్ని లక్షల మంది ప్రాణాయాలు కాపాడారు చరిత్ర సృష్టించారు కొంతమంది ఫీజ్మెంట్ పెట్టి డిగ్రీ కాదు కదా మేము కనీసం కాలేజీకి పోలేము అనుకున్న వాళ్ళు డిగ్రీలు చదివారు మెడిసిన్లు చేశారు గొప్ప గొప్ప ఉద్యోగాలు పొందారు సన్నైన ఒక చోట పాస్పోర్ట్ ఆఫీసర్ నన్ను బయటకు వచ్చి పలకరించి సార్ గొప్ప వ్యక్తిని అయినా రాష్ట్ర పుణ్యం ఉన్నప్పుడు ఇది కదా అట్లాంటిగా అన్నటువంటి ఒక రోడ్డు పైన పడిపోతే తోసేసిపోయే పరిస్థితుల్లో వన్ జీరో ఎయిట్ ఉన్నది పల్లెల్లో ఈ మార్మూల ప్రాంతంలో చిన్న జీప్ కోసం చోట అడుగులే పరిస్థితుల్లో ఫోన్ కొడితే రెండు నిమిషాలలో వన్ జీరో ఎయిట్ రైతులు పంట పండించుకోవడానికి గొప్ప వరంగా ఉచిత విద్యుత్ చరిత్ర నిలబడేటివి ప్రజలకు ఉపయోగపడేటివి ఎదురుదాడి చేయడం తిట్టడం చంపేస్తాను నేను ఏం తప్పు చేశారా ఈరోజు మీ చేతులలో ఉన్నాయి కదా పవర్స్ అంతా ఇట్లా అనవసరమైనటువంటి కేసులు వాస్తవాలు ఓకే ఈ తప్పు ఈ భూముల పలాన వ్యక్తి నష్టం జరిగింది తీసుకుని న్యాయం చేద్దాం మేము కూడా సహకరిస్తాం నువ్వు అంటున్నావు సెక్రటేరియట్ కడతాను ఎంత బిల్డింగ్ కడితే ఒక్కొక్క గ్రామంలో బిల్డింగ్ తో క్యాలకులేట్ చేసుకుంటే పన్నెండు వేల సచివాలయాలు కట్టారే ఎక్కడికి అదంతా ఎంత కన్స్ట్రక్షన్ అవుతుంది ఎవరికి ఉపయోగపడుతుంది ప్రజలకు కాదా చేసిన మంచిని మేము చెప్పుకోలేక ఓడిపోయినాం కానీ చంపేస్తానంటే ఎస్ మేము మంచి పనులు చేసాం స్కూల్లో బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం ఇంటింటికి కరప్షన్ లేకుండా సంక్షేమాన్ని అందించాం మేనిఫెస్టోలో చెప్పింది ప్రతి ఒక్కటి అమలు చేశాం ఉద్యోగాలు ఇచ్చాం వ్యవస్థలే క్రియేట్ చేశాం హాస్పిటల్స్ బ్రహ్మాండంగా చేశాం వైద్యుల కొరత లేకుండా పోస్టులు నింపినాం మీ యొక్క దుష్ప్రచారంతో మేము వెనుకబడి మన ఓడిపోయినొచ్చు కానీ అంత మాత్రాన చంపేస్తాం సమాధానం కడతాం అంటే ప్రజాస్వామ్యం మంచి పద్ధతి కాదు మాకు దక్కాల్సినది రాయలసీమ ప్రాంతానికి ఏదైతే మేలు జరుగుతుందో ఇవి ఫస్ట్ టేకప్ చేయి ఇక్కడ ఉన్నటువంటి లాయర్ యూనివర్సిటీ ఎత్తుకపోతుంది దాని గురించి ఈరోజు ఎవరు మాట్లాడడం లే అన్యాయం చెప్పండి ఇక్కడ ఉంటే ఏం పాపం చేస్తుంది ఎందుకు తీసే హైకోర్టు ఎందుకు ఎత్తే రిగేషన్ మీ మీ కంట్రోల్లోనే ఈరోజు నడుస్తుంది కదా క్లియరెన్స్ అనిపిస్తారా మీరు మీకు ఇష్టం లేకపోతే ఇది మీరు చేసే అన్యాయం కాదు ఇవన్నీ ఆలోచన చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నా ఒక మంచి ఉద్దేశముతో ఒక డెమోక్రటిక్ వెహికల్ రండి ఒక అంశాన్ని పట్టుకొని తప్పుదోవ పట్టించిన పరిస్థితికి తీసుకురాకండి ఏది అడుగుతున్నారు ప్రతిపక్షంగా ఏది నేను తప్పు చేస్తున్నారో ఒకసారి క్షుణ్ణంగా వెరిఫై చేసుకోండి సరిదిద్దండి మంచి చేయండి ప్రజలు ఎన్ని అంశాలు కూడా ప్రతి ఒక్క వ్యక్తి గమనించుకోవాల్సిన అంశాలు రాబో ధరాల కోసం పనిచేసే వ్యక్తిత్వం రావాలి డైలాగులతో ఇంకొక దానితోనూ విజిల్స్ కోసమో దానికోసం కాదు మనం చేసేటువంటిది ఒక మనిషి ప్రజాస్వామ్యంలో ఆ రోజు క్యూలో నిలబడి ఓటేస్తాడు తన మంచి వ్యక్తిని గెలిపించుకుంటాడు అని అంటే వాళ్ళు ఎంతో ఆశ పెట్టుకుంటారు వాళ్ళ ఆశలకు ఒమ్ము కానివ్వకుండా ఈ ప్రాంతానికి అవకాశం వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని కూడా మిగతా ప్రాంతాలు ఏది వెనకబడిన ప్రాంతం కాదు ఇది ఇది కూడా మిగిలిన ప్రాంతాలతో సమానం అనిపించుకునే విధంగా వీటిపైన అభివృద్ధి పైన దృష్టి పెట్టి అన్ని ప్రాంతాలు సమాంతరంగా అభివృద్ధి చేసినప్పుడే ప్రజాస్వామ్యం విజయం సాధిస్తుంది కానీ ఇలాగ ప్రశ్నించే వాళ్ళపైన ఎదురుదాడులు చేసుకుంటా వాళ్ళను డీఫేమ్ చేసుకుంటా వాళ్ళని కట్టడి చేస్తాం అంత చేస్తాం అనేటువంటి మాటలతో బెదిరిస్తూ ఇలాంటి చేయకండి అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఇప్పటికైనా గౌరవ చంద్రబాబు నాయుడు గారు తన ఉద్దేశాన్ని మార్చుకోవాలి తన భాషను మార్చుకోవాలి ఎందుకు మీకు అంత ద్వేషంగా ఉంది జయమౌ అతని పని ప్రజాస్వామ్య పద్ధతిగా ప్రతిపక్ష అతనికి వచ్చి నలభై పర్సెంట్ తో ప్రశ్నిస్తాడు అతను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాడు ఆ సమాధానం చెప్పకుండా ఇటువంటి రీతిలో ఎవరి చెద్దు అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ నేను చెప్పినటువంటి అంశాలను ఒకటికి రెండు సార్లు ప్రతి ఒక్కరు కూడా దానిపైన గమనించి దానిపైన అధ్యయనం చేసి నేను ఏదైనా తప్పు మాట్లాడంటే నా తప్పును సరిదిద్దండి నేను పూర్తిగా లక్ష కోట్లు ఖర్చు పెట్టేదో పరిచయం కాస్త అవుతారని ఉన్నాయి ఏంటి ఉపయోగం ముందు ఇక్కడ స్థిరీకరణ చేయకుండా ఇక్కడ ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ చేయకుండా ఇలాంటి మభ్యపెట్టే మాటలు వద్దు అని చెప్తున్నాను దీనిపైన ఏ సూచనలు ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉంటా ఈ ప్రాంతం కోసం ఒకవేళ నేను తప్పు మాట్లాడేటటువంటిది మీరు కానీ గణతంత్ర సహా మీరు చెప్తే ఖచ్చితంగా నేను నా ఓట్స్ లో ఎన్నికి తీసుకుంటాను కానీ ఇప్పటికైతే నా ఉద్దేశం హండ్రెడ్ మోసం చేయడం కోసం కోసం ఏదైతే రాజధాని కోట్ల టెండర్లు పిలిచి పర్సెంట్ అడ్వాన్స్ అడ్వాన్స్ ఇచ్చి పది పర్సెంట్ లాక్కున్నారు ఇవి కూడా యాభై వేల కోట్లు అరవై వేల కోట్లు అప్పులు అని చెప్పి టెండర్లు పిలిచి మొబైలేషన్ అడ్వాన్స్ కొట్టేసేసి తరతరాలు అది ఎప్పుడు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలకు పూర్తి చేయాల్సిన ప్రణాళిక రూపొందించుకొని దాన్ని కూడా దోచుకుంటారనే ఉద్దేశం నాకైతే అర్థమైంది ఇది తప్పని ముందుగా హెచ్చరిస్తున్నా కేసు ఏదో ఈ ప్రభుత్వం ఏర్పడిన నుంచి అదే జరుగుతూ ఉంది గా ఎందుకు అలాగే కేసులు పెడుతున్నారో అర్థం కావడం లేదు ప్రస్తుతం ఈ కేసులన్నీ కూడా న్యాయస్థాన పరిధిలో ఉన్నాయి కాబట్టి ఏదైనా కూడా అది దారి మాట్లాడకూడదు ఎస్ ఎవరైతే ఒక వ్యక్తి తనకు నష్టం జరిగిందని అంటున్నాడు అతనికి అన్ని రకాల సాయపడడానికి నేను ముందుకు పోయా చేశాను ఇంకా ఆ మనిషికి ఏదైనా మంచి చేయడం కోసం ఆ మనిషికి నిజంగా నష్టం జరగకుండా ఉండడం కోసం మనిషికి మంచి చేయడం కోసం ఆ సాయంత్ర ప్రయత్నం చేస్తాను